తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో కేఆర్పీ శ్రీసాయి సన్నిధి సత్సంగ్ మందిర్, షార్ బస్టాండు సెంటర్, పీర్ల చావిడి సెంటర్ వద్ద శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా కేఆర్పీ వద్ద ఉన్న శ్రీసాయి సన్నిధి సత్సంగ్ మందిర్ ఆవరణంలో కమిటీ సభ్యులు మునిరెడ్డి ఆధ్వర్యంలో భక్తుల చేతుల మీదుగా యజ్ఞం నిర్వహించారు. సాయిబాబా ఆలయ నిర్వాహకులు గోపి మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని గత పంతొమ్మిది ఏళ్లుగా జరుపుకుంటున్నామని తెలిపారు. అనంతరం షార్ బస్టాండు సెంటర్ వద్ద గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిపారు. అలాగే కచేరీ వీధిలో పీర్ల చావిడి సెంటర్ వద్ద జై గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మారుబోయిన పాండురంగా యాదవ్ చేతుల మీదుగా శ్రీకృష్ణునికి ప్రత్యేక పుష్పాలు, నెమలి పింఛాలతో అలంకరించి జన్మాష్టమి వేడుకలను ఘనంగా జరిపారు. పాండు మాట్లాడుతూ పట్టణ ప్రజలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. గత తొమ్మిది సంవత్సరాలుగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటున్నామని తెలియజేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారికి ఇష్టమైన వెన్న, పాలతో చేసిన క్షీరాన్నం, అటుకులు, పరమాన్నం ప్రసాదంగా భక్తులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో సాయిబాబా ఆలయ కమిటీ సభ్యులు, vice chairman Mungara Amaravati, M P P Alluru Anil Reddy, councillor Mijjuru Ramakrishna Reddy, Maruboina Vasu Yadav తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ప్రతి కృష్ణాష్టమికి గత పంతొమ్మిది సంవత్సరాలుగా మన షిరిడి సాయిబాబా కేఆర్ పాలెం సత్సంగ మందిరంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి కమిటీ వాళ్ళు అందరూ సహకరించి గత పంతొమ్మిది ఏండ్లుగా ఇది నడుస్తుంది. దీనికి ముఖ్య కారకులు మా గురువు గారు శ్రీ మునిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇది నిర్వహించడం జరుగుతుంది. మేమందరం కూడా మునిరెడ్డి గారి దగ్గర పంతొమ్మిది సంవత్సరాల క్రితమే నాలుగు సంవత్సరాల పాటు భగవద్గీత నేర్చుకున్నాము. అప్పటి నుంచి కూడా నిరాక నిరాటంకంగా ఇది జరుగుతూనే ఉంది ఆ మునిరెడ్డి గారి ఆధ్వర్యంలో. అలాగే మునిరెడ్డి గారికి మాకు గురువు గారైన యోగ విశారద శ్రీ నిర్మలానందగిరి స్వాములు వారు వచ్చి ఆయన సమక్షంలో మేము ఈ యజ్ఞం నిర్వహించ ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ పుర ప్రజలందరూ వచ్చి ఈ యజ్ఞంలో జంటలు జంటలుగా కూర్చొని పార్టిసిపేట్ చేస్తూ అందరూ కూడా ఈ ఆ ఫలశ్రుతిని, ఆ యజ్ఞం యొక్క భగవద్గీత యజ్ఞం యొక్క మహాత్మ్యాన్ని తెలుసుకొని ధన్యులు కావాలని కోరుకుంటున్నాము ఈ సందర్భంగా.
ఓం శ్రీహ కాంతాయ కాంతాయ కళ్యాణ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం భవాన్ విష్ణు మంగళం మధుసూదనః సమర్పయామి. ఆంజనేయ వరద గోవింద.
సూళ్లూరుపేట పట్టణ ప్రజలకు శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కచేరీ వీధిలోని పీర్లచావడి సెంటర్లో శ్రీ జై గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత తొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడ శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ పూజా కార్యక్రమాలకి ప్రతి ఒక్కరూ కూడా భక్తులందరూ పాల్గొని పై కార్యక్రమాలను జయప్రదం చేసి స్వామివారి కృపకు పాత్రుడు కాగలరని ప్రార్థిస్తున్నాం.